Okay, hello తమ్ముడు, మీ పేరు?
పవన్.
ఏం చేస్తుంటావు?
First year.
ఇంటరా? నువ్వు తమ్ముడు?
Inter first year.
పేరు?
Yashwant.
ఇది బైపీసీనా? బైపీసీ అంటే ఏంది?
Biology, physics, chemistry.
M E C.
నువ్వు ఎంఈసీ. ఎంఈసీ అంటే?
కోర్సా? అదే maths, commerce, economics.
Maths, commerce, ఎకనామిక్సా? Okay bro. మీకు లవర్ ఉందా నీకు?
అంత సీన్ లేదు మనకి.
ఇంకా లేదు. నీకు ఎందుకు అంత సీన్ లేదనుకుంటున్నావు?
లేదు బ్రో.
పడదు కాబట్టి.
లవ్ అంటే పడదా?
అమ్మాయిలు పడరు.
అమ్మాయిలు పడదా? ఎందుకు పడరు అమ్మాయిలు?
మనం ట్రై చేయం కాబట్టి.
అమ్మాయిలు పడదంటే ఇంకో మీనింగ్ వస్తుంది, అంటే అబ్బాయిలు పడతారా అని.
మనం పడతాం, వాళ్ళు పడాలి కదా.
అంటే నీకెవరు పడట్లేదా?
ఆ, అది
పోనీ ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఓకేనా నీకు?
వద్దు.
వద్దా? మరి నీకు
నాకు లవ్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు లేదు?
నాకు నచ్చదు, Allergy.
అంటే ఇంట్రెస్ట్ లేదా, లేక ఎవరు ప్రపోజ్ చేయలేదా?
Allergy బ్రో, సింపుల్ చెప్పాలంటే.
మళ్ళీ ఈరోజు రోస్టే కదా, మరి ఎవరికి అమ్మాయి వచ్చి నీకు ఫ్లవర్ ఇవ్వడం గల అలా ఏం చేయలేదా?
లేదు బ్రో, లేదు.
నీకు బ్రో?
ఇందాక చెప్పాను కదా బస్, సీన్ లేదని.
నువ్వే పోయి రోజు ఇవ్వచ్చు కదా ఎవరికన్నా?
ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. సరే, ఒక అమ్మాయి వచ్చి నీకు రోజు ఇచ్చి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు
రిజెక్ట్ చేస్తా.
నువ్వు?
Yes, same answer.
ఎందుకని?
మాకు మేము సిగ్మా ఫాలో అవుతాం.
మీరు సిగ్మానా?
Same pinch.
ఇద్దరు సిగ్మానా? ఓకే, అంటే ఆల్ఫా కాదా?
సిగ్మా అంటే ఆల్ఫా సిగ్మా అట్లాంటివి కాదు. సిగ్మా అంటే
తెలిసి తెలిసిలే బ్రో, సిగ్మా అంటే ఆ సిగ్మానా?
మరి తెలిసినప్పుడు ఎందుకు? ఆ,
ఆ సిగ్మా అయినా కానీ పక్కన ఒకటి ఉండాలి కదా, ఉంటేనే లైఫ్లో కిక్ ఉంటుంది.
ఏం లేదు మరి.
లేదు.
సరే, మీరు మీ ఎయిమ్ ఏంటి, ఏమవ్వాలనుకుంటున్నారు పెద్ద అయ్యాక?
Business man.
Doctor.
Doctor. ఎందుకు డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు?
సర్వ్ చేయడానికి పీపుల్కి.
సేవ, డాక్టర్ చేస్తేనే సేవ చేయాలి, ఇంకేం లేవా సేవ చేయడానికి?
అంటే మన చేతులతో కాపాడచ్చు. అండ్ డాక్టర్స్ అంటే ఒక గాడ్ లాగా ఉంటుంది అనేసి.
క్వాలిఫికేషన్ ఏంటి డాక్టర్ అవ్వాలంటే?
M B B S.
MBBS full form చెప్పు.
Bachelor of medicine, bachelor of surgeon.
Okay, మీరు బ్రో, మీరేమవ్వాలి? బిజినెస్ మ్యానా? ఎందుకు ఇన్స్పిరేషన్ ఎవరు మీకు బిజినెస్ మ్యాన్ అవ్వాలని?
ఎవరు లేరు.
ఎవరు లేరు. ఎందుకు బిజినెస్ మ్యాన్ బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకుంటున్నావు?
ఎందుకంటే రిచ్ అవ్వాలి కాబట్టి.
రిచ్. సరే, లవర్స్ డే రోజు ఏమైనా లవర్ ఉందనుకో, మీకు ఒక మంచి రొమాంటిక్ మూవీ చూడాలనుకుంటే మీ లవర్తో ఏ మూవీకి వెళ్తావు
యానిమల్.
నువ్వు?
నేనా? నేను అసలు లవరే లేదు కదా బ్రో, ఇక ఎలా వెళ్తాం?
ఇమాజిన్ ఇమాజిన్ అంటున్నారా?
ఆ, నాకు మూవీస్ అంత ఐడియా లేదు బ్రో.
Okay, thanks bro. Thanks.